అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే hotel style dosa అండి, విత్ చట్నీ కూడా చాలా రుచిగా ఎలా కావాలంటే అలా dosa క్రిస్పీగా అయినా మెత్తగా సాఫ్ట్గా అయినా ఎలా చేసుకున్నా వచ్చేటట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ కూడా రిక్వెస్టెడ్గా అడిగారండి ఈ రెసిపీ, వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. నేనైతే dosa కోసం ఈ ప్రాసెస్ అనేది పగలు జరుపుకుంటే రాత్రి బయట పెట్టుకుంటే చక్కగా dosa పులుస్తుందండి. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటే దానికి త్రిబుల్ క్వాంటిటీలో మూడు గ్లాసులు బియ్యాన్ని వేసి హాఫ్ గ్లాస్ శనగపప్పును వేసి ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ బియ్యము మినపగుళ్ళు అన్నీ చక్కగా శుభ్రం కడిగేసుకొని వాటర్ నింపుగా వేసుకొని రెండు గంటల సేపు నానితే చాలు. ఇది మినిమం మూడు గంటలకు స్టార్ట్ చేస్తే ఐదు గంటలకి చక్కగా నానిపోతుందండి. ఎక్కువసేపు నానబెట్టకూడదు ఎప్పుడు కూడా, బియ్యంలో ఉండే క్వాంటి దాని యొక్క సారం కోల్పోతుందన్నమాట. కాబట్టి చక్కగా రెండు గంటల తర్వాత చూస్తే చక్కగా నానిపోతుంది. వాటిని మళ్ళీ శుభ్రంగా కడిగేసుకొని అప్పుడే ఎప్పుడు మిక్సీ చేసుకుంటామో అప్పుడే ఒక గ్లాసు అటుకులను తీసి నానబెట్టేసుకోవాలన్నమాట. చక్కగా శుభ్రం చేసుకున్న మినపగుళ్ళు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో తీసుకొని నేను మిక్సీలోనే వేసుకుంటానండి. dosa అయినా ఇడ్లీ అయినా చాలా రుచిగా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఉన్న గ్రైండర్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు గ్రైండర్లు కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేసుకున్న పప్పు బియ్యాన్ని కూడా దాంట్లోనే నేను చక్కగా అటుకులు కూడా వేసుకున్నాను నానబెట్టినవి. అలా చక్కగా వీటిని మిక్సీ చేసి ఒక కంటైనర్లో వేస్తున్నాను అనమాట, ప్లాస్టిక్ కంటైనర్లో. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఎన్ని రోజులైనా ప్లాస్టిక్ అనేది చాలా బాగుంటుందండి. నాకైతే త్రీ టైమ్స్ అయింది మిక్సీ చేసుకుంటే. మీరు ముందుగా మాకు నలగడం లేదు అటుకులు అంటే ఫస్ట్ అటుకుల్ని గ్రైండ్ చేసి డైరెక్ట్గా వేసేయండి. ఇప్పుడైతే ఓవర్ నైట్ బయట వదిలేసామంటే చక్కగా నానిపోయి చక్కగా ఇది ఫార్మేట్ అయిపోతుంది అనమాట. dosa batter అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది, పొంగిపోయి మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే dosa కోసం పక్కకు సైడ్కి తీసుకొని దానిలో రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి dosa బ్యాటర్లుగా ప్రిపేర్ చేసుకొని, dosa batter వేసేటప్పుడు dosa ప్యాన్పై ఆయిల్ అప్లై చేయకూడదండి. ఆయిల్ అప్లై చేసామనుకుంటే ఆ dosa అనేది పర్ఫెక్ట్గా రానందు అనమాట. ఆయిల్ అప్లై చేసి చక్కగా క్లాత్తో లేదా దాంతో చక్కగా వాటర్నైనా అప్లై చేసి హీట్ అయిన తర్వాత dosa వేసుకోండి. dosa క్రిస్పీగా కావాలంటే అయినా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో పెడితేనే dosa అనేది క్రిస్పీగా అవుతుంది. దీనిపై బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి చక్కగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకొని టర్న్ చేసుకొని క్రిస్పీగా వేయించేసుకోవాలన్నమాట. మీకు సాఫ్ట్గా కావాలంటే వీటిని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని dosa అనేది చక్కగా వేసిన వెంటనే సాఫ్ట్గా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోయి మెత్తగా ఉంటుందన్నమాట. ఈ బ్యాటర్ అనేది సాఫ్ట్గా కానీ క్రిస్పీగా కానీ ఎలా అయినా కావ టేస్టీగా చేసుకోవచ్చండి dosa అనేది. నేను క్రిస్పీగా కావాలి అడిగారు కాబట్టి క్రిస్పీగా చూపిస్తున్నాను. ఇప్పుడైతే dosa కాంబినేషన్లో నేను చట్నీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. కడాయిలో పల్లీలు, కరివేపాకు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు పచ్చివి వేసుకొని కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చిమిరపకాయలు కరెక్ట్గా బాగా వేయించుకోవాలండి. బాగా కొద్దిగా ఆయిల్ని వేసుకొని చక్కగా వేయించేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు వేరే వేరుగా చట్నీలు చేసేదానికన్నా ఇలా అన్నీ కడాయిలో వేసుకొని చక్కగా వేగిన తర్వాత మిక్సీ చేసుకుంటే చక్కగా సింపుల్గా చట్నీ అయిపోతుంది, రుచి అమోఘంగా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత చల్లారబడిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ చేసుకొని చక్కగా దోశకు సరిపడినంతగా వాటర్ యాడ్ చేసుకొని దానిలో తాలింపుగా కొద్దిగా పోపు దినుసులు పోపు పెట్టేసుకున్నామంటే ఎంతో రుచికరమైన చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఈ చట్నీ బాగా వేగిన దాని పోపుని చట్నీలో కలిపేసుకొని క్రిస్పీగా వేగినున్న దోశలోకి టేస్టీగా నంచుకున్నామంటే ఎంతో రుచికరమైన dosa రెడీ అయిపోతుంది. hotel style అండి. చాలా సింపుల్గా ఇంటి దగ్గర సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, dosa పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.